తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి కేసీఆర్ ప్రస్తుతం యాక్టివ్ రాజకీయాలకు గుడ్ బై చెప్పినట్టుగా వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో, అనగా సోషల్ మీడియాలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కూడా కేసీఆర్ ఆ కుటుంబ రాజకీయాల పట్ల విరక్తి చెంది ఏమి అవుతుందో చూద్దాము, ఇప్పుడు ఏం అవసరం లే అని వదిలేసినట్టుగా వస్తున్నది వార్తలు. మరి ఈ ఒక్క వార్తలలో ఎంత మేరకు నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది అనేది వ్యక్తిగతంగానైతే కేసీఆర్ దగ్గరికి వెళ్ళి పరామర్శించి మాట్లాడడం అయితే కాదు, కానీ ఊహాగానాలకైతే ఏమీ తక్కువేమీ కాదు. కాబట్టి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ జూబ్లీ హిల్స్ ఎన్నికలలో ఘోరమైనటువంటి పరాజయం పాలైన తర్వాత ఈ యొక్క ఓటమికి కారణాలైనటువంటి ఏ కారణాలను ఏ రకంగానూ బీఆర్ఎస్ పార్టీ రివ్యూ చేసుకున్నా, ఎవరికి బాధ్యత వహించినా వహించకపోయినా ఆ యొక్క పార్టీ శ్రేణులు ఇప్పటికీ కూడా ఆ యొక్క నాయకులనే పట్టుకొని ఉన్నారు. కొంతమంది మట్టుకి ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయాలను, రాజకీయ నాయకులను ఆశ్రయిస్తున్నట్టుగా అక్కడక్కడ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లో కూడా వార్తలు ఉన్నవి, వార్తలు వస్తున్నవి కూడా. కేటీఆర్ ఒకవైపున, కవిత ఒకవైపున, హరీష్ రావు ఒకవైపున, కేసీ ఈ యొక్క కేసీఆర్ సైలెంట్గా ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటున్నట్టు వస్తున్నటువంటి వార్తలలో నిజంగా కూడా కేసీఆర్ విశ్రాంతి తీసుకుంటున్నారా లేకుంటే పర్మనెంట్గా గుడ్ బై చేస్తున్నారా అంటే ఒక్క విషయము స్వభావరీత్యా చెప్పుకోలే, రాజకీయంగా ఉన్నటువంటి వ్యక్తి ఖాళీగా ఎప్పుడు కూడా ఉండజాలడు, ఉండబోడు. కాకపోతే ఆరోగ్యము సహకరించకపోతే, ఆరోగ్య స్థితి రీత్యా, ఆరోగ్య పరిస్థితుల రీత్యా ఆలోచనలు సవ్యంగా లేకుండా తిరగడము వీలు కాకపోయినా, ఆలోచించే స్థాయి లేకపోయినా కూడా అలాంటి పరిస్థితుల్లో మట్టుకి మాత్రమే ఒక రాజకీయ నాయకుడు విశ్రాంతి తీసుకుంటాడు. కానీ ఏ రాజకీయాలు అనుభవించని వాడు కూడా రాజకీయాల పట్ల ఆసక్తిగా ఉంటే వాడు ఖాళీగా ఉండడు. కాబట్టి కేసీఆర్కు ఎట్లా సాధ్యమవుతుంది ఖాళీగా ఉండడం, రాజకీయాలకు దూరంగా ఉండడం? ఇది దుస్సాధ్యం అని ఖచ్చితంగా మేమైతే చెప్తున్నాం.